హలో అండి, welcome to Godha collections. నేను సువర్చల. ఈ వీడియోలో నేను మీతో క్రాప్ టాప్స్ అండి. ఇవన్నీ కూడా లెహెంగా ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి టస్సర్ ఉంటుంది, జకార్డ్ బనారస్ బుటా ఉంటుంది అనమాట. బ్లౌజెస్ వచ్చేసి చికెన్ కారీ వర్క్తో ఉంటుంది, థ్రెడ్ వర్క్తో ఉంటుంది అనమాట. Colour combinations and fabrics and ఏ సైజెస్లో ఉన్నాయనేసి ఇప్పుడు ఈ వీడియోలో చూద్దామండి. వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు సైజెస్ అండ్ కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా ఐడియా వస్తుంది. బ్లౌజ్ వర్క్ అయితే నేను క్లోజ్గా చూపిస్తున్నాను. వీవింగ్ అయితే చాలా బాగుంటుంది. అండ్ స్టిచ్ పార్ట్ అంతా కూడా అన్నిట్లో రివర్స్గా ఉంటుందండి, బేబీకి ఎక్కడా కూడా గుచ్చుకోకుండా. అండ్ లెహెంగాలో కూడా ఇదంతా ఫోల్డింగ్ అండి. మినిమం వచ్చేసి సిక్స్ టు టెన్ ఇంచెస్ వరకు ఎక్స్టెండ్ ఫోల్డింగ్ ఉంటుంది. అండ్ లెహెంగా ఇన్నర్ వచ్చేసి మనకి సాటిన్ ఉంటుంది, బ్లౌజ్ ఇన్నర్ వచ్చేసి కాటన్ ఉంటుంది. ఇప్పుడు మనం చూసిన కాంబినేషన్స్లో ఏ ఏ కాంబినేషన్స్ ఏ సైజెస్లో ఉన్నాయనేసి వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా క్లియర్గా అర్థమవుతుంది. And pattern and colour combinations అయితే చాలా బాగున్నాయి అన్నమాట. అండ్ పట్టు స్టైల్గా ఉంటుంది. అండ్ ఎట్ ఏ టైం మనకి ట్రెండీగా ఉంటుంది లుక్ వైజ్గా కూడా. బ్యాక్ వచ్చేసి మనకి కొంచెం లూజ్ ఉన్నా కూడా రోప్తో అడ్జస్ట్ చేసుకోవచ్చు. అండ్ సైడ్స్ వచ్చేసి మనకి టూ సైడ్స్ కూడా స్టిచెస్ అనేది ఆప్షన్గా ఉంటుంది. ఇప్పుడు సైజెస్ చూద్దాము. మీకు ఏ size and A colour combination నచ్చిందో చూసుకుని డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని క్లియర్గా పిక్ని షేర్ చేయండి. సైజెస్ కూడా మెన్షన్ చేస్తాము. నేను సైజెస్ వీడియోలో ఏ సైజ్ అయితే మెన్షన్ చేస్తున్నానో ఆ సైజెస్ మాత్రమే అవైలబుల్ ఉంటాయి. అండ్ ఈ కలర్ కాంబినేషన్లో మనం ఏ సైజ్ అయితే చెప్తున్నామో అవి మాత్రమే ఉంటాయండి. ఒకసారి నేను క్లియర్గా చెప్తున్నాను. అండ్ ప్రైజింగ్స్ కూడా నేను టైటిల్ యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేసుకుని ఆర్డర్ చేయొచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నాం mehndi green lehenga and blouse వచ్చేసి హాఫ్ వైట్ పైన మెహందీ గ్రీన్ అండ్ యాష్ కలర్తో ఉంటుంది. ఇది త్రీ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. ఈచ్ కలర్ కాంబినేషన్ సెట్ వైజ్గా మనకి ఫోర్ టు టెన్ సెట్స్ అయితే డిజైన్ చేసామండి. ఒక్కొక్క కలర్ కాంబినేషన్కి కొన్ని కొన్ని సెట్స్ అన్నమాట. ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇవి four set combination, three year size, four year size, five years and six years. ఇలా మనకి mehndi green and half white blouse కాంబినేషన్లో ఫోర్ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి, ఫోర్ సైజెస్లో ఉన్నాయి. ప్రైజెస్ అయితే మనకి టైటిల్లో ఉన్నాయి, మీరు చెక్ చేసుకుని ఆర్డర్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ కాంబినేషన్ చూస్తున్నామండి. ఇది వచ్చేసి డార్క్ పర్పుల్ కలర్ కాంబినేషన్ అనమాట. బూటా వచ్చేసి మనకి మ్యాంగో బూటా స్టైల్గా ఉంది. అండ్ ఎక్స్టెండ్ ఫోల్డింగ్, డిజైన్ చేసిన టాజిల్స్, బ్లౌజ్ ఆప్షన్ సేమ్ అండి. సైడ్ స్టిచెస్ కానివ్వండి, లెంత్ ఎక్స్టెండ్ కానివ్వండి, లెహెంగాలో సేమ్ ఉంటుందన్నమాట. బ్లౌజ్ మరీ షార్ట్గా కాకుండా కొంచెం లెంతీగానే పెడుతున్నామండి. మరి అంటే మిడిల్లో ఇప్పటికైతే గ్యాప్ రాకుండా నెక్స్ట్ మనం ఒక వన్ టూ ఇయర్స్ వేసుకున్న తర్వాత కొంచెం షార్ట్ అయినా కూడా ఓకే, అప్పుడు కొంచెం ట్రెండీ లుక్ ఉంటుంది. మనకు కూడా ఒక వన్ టూ ఇయర్స్ వేస్తాము, షార్ట్ అయినా కూడా ఓకే అనిపిస్తుంది అనమాట. ఇది three and four year size, four and five year size, Five and six year size, six year size, seven year size, high neck style ఉంటుంది. Eight and nine year size. Same colour కాంబినేషన్లో మనకి సిక్స్ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ కాంబినేషన్ పికాక్ బ్లూ అండి, చాలా బాగుంది. ఇక్కడ మ్యానిక్విన్కి చూస్తున్నాం కదా, బూటా అంతా కూడా మనకి pink colour, gold and green కలర్తో ఉంటుంది. దీనిలో కూడా బుట్ట మనకి పింక్, గ్రీన్ అండ్ ఎల్లో షేడెడ్గా ఉందన్నమాట. Two year size, three year size, four year size, five year size, six years, seven years, eight and nine years. దీనిలో మనకి టోటల్గా సెవెన్ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. టూ టు ఎయిట్ ఇయర్స్ వరకు ఉన్నాయి. One and two years size, మంచి మెరూన్ కలర్ అండి. బుట్ట అంతా కూడా మనకి గోల్డ్ కలర్ పైన దీనిలో వచ్చేసి ఎల్లో, రెడ్ అలా షేడెడ్గా ఉన్నాయి అన్నమాట. గ్రీన్ చాలా బాగుంది కలర్ కాంబినేషన్. టాజిల్ కూడా ఉంటుంది బ్లౌజ్ కలర్ కాంబినేషన్లో. ఇది one and two year size. Remaining అన్నీ బిగ్ సైజెస్ అన్నమాట. Seven to eight year size, eight and nine year size. Puff hands వస్తుంది. సేమ్ ఇక్కడ మనకి మ్యానిక్విన్కి ఎలా అయితే ఉందో అలానే ఉంటుందండి. Nine and ten year size. దీనిలో టోటల్గా ఫోర్ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తున్న కాంబినేషన్ టొమాటో రెడ్ అండి. మంచి బ్రైట్ రెడ్ అనమాట. బ్లౌజ్లో కూడా మనకి mix and match tomato red and maroon షేడెడ్గా ఉంది. ఇది శాంపిల్ పీస్గా చేసాము. ఇది ఓన్లీ సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది. Two and three year size అండి. ఇలా ఫ్లేయర్ స్టైల్గా చేసి చిన్న బార్డర్ ఇచ్చాము. టాజిల్స్ ఉంటుంది. Two and three year size. ఇది సింగిల్ పీస్ అనమాట. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Four to five year size, five and six year size, six and seven year size. అన్నిట్లో కూడా ఎక్స్టెండ్ ఫోల్డింగ్స్ ఉన్నాయండి. ఇదంతా కూడా ఇంత లెంత్ అయితే మనకి ఎక్స్టెండ్ ఫోల్డింగ్ ఉంది. ఈచ్ డ్రెస్కి సేమ్ ఆప్షన్ లాగా పెట్టాము. లెంత్ కూడా ఎక్స్ట్రానే పెట్టి ఫోల్డ్ చేసాము. Seven and eight year size.
నెక్స్ట్ ఇప్పుడు మనం చూస్తున్న కాంబినేషన్ వైన్ కలర్ అండి. బూటా వచ్చేసి మనకి స్క్వేర్ టైప్గా ఉంటుంది. Colour combination wine and half white అనమాట. ఫోర్ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. Five year size, six years, six years, seven year size, nine to ten years size. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. లేదు మీకు కలర్ క్లియర్గా ఉంటుంది అండ్ స్క్రీన్ షాట్లో కూడా నాకు కూడా అర్థమవుతుందండి. చాలా దగ్గర దగ్గరగా ఉన్నాయి అన్నమాట కలర్ కాంబినేషన్స్, అందుకని చెప్తున్నాను. అండ్ నెక్స్ట్ కాంబినేషన్స్ చూద్దాము. ఇప్పుడు మనం చూస్తున్న కాంబినేషన్ మ్యానిక్విన్కి వేసింది కదా అండి. Onion pink lehenga and half white blouse అనమాట. సేమ్ వర్క్ అండి, అంతా కూడా హ్యాండ్స్ కూడా సేమ్ ఉంటుంది, పఫ్ హ్యాండ్ స్టైల్గా ఉంటుంది. అండ్ ఎక్స్టెండ్ ఫోల్డింగ్ టాజిల్స్ అన్నీ కూడా సేమ్ ఉంటుంది అనమాట. మ్యానిక్విన్కి వేసి ఉంటే ఐడియా ఉంటుంది అనేసి షేర్ చేసి చెప్తున్నాను. అండ్ సిక్స్ ఇయర్స్ సైజ్ అండి, సిక్స్ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. సిక్స్ ఇయర్స్ అంటే నార్మల్గా మనకి రెడీమేడ్లో ట్వంటీ సిక్స్ సైజ్ అండి. లేదు బేబీ మా బేబీ హెల్తీగా ఉంటుంది, మేము ఎప్పుడు కూడా నెక్స్ట్ సైజెస్ తీసుకుంటాం అని అనేవాళ్ళు ట్వంటీ ఎయిట్ తీసుకుంటే ట్వంటీ ఆర్డర్ చేయండి, లేదు థర్టీ అంటే థర్టీ ఆర్డర్ చేయండి. మీరు సైజుని కూడా మెన్షన్ చేస్తే నాకు చాలా ఈజీగా ఉంటుందండి. అండ్ బేబీ ఎలా ఉంటుంది అనేసి మీకే క్లియర్గా ఉంటుంది. అండ్ మీరు రెగ్యులర్గా రెడీమేడ్లో ఏ సైజ్ అయితే ఆర్డర్ చేస్తున్నారో సేమ్ సైజ్ని ఆర్డర్ చేయండి. Seven years size, eight years, nine years size, ten years, eleven years size, eleven to twelve years size. Same అండి, ten to eleven years size, eleven to twelve years. అంటే లెవెన్ ఇయర్స్ సైజ్కి తీసుకుని మనం ట్వెల్వ్ ఇయర్స్ వరకు యూజ్ చేయొచ్చు అనమాట. Seven years size and six years baby హెల్తీగా ఉంటుంది అనుకునే వాళ్ళు కూడా ఆర్డర్ చేయొచ్చు. ఆనియన్ పింక్ అండ్ బ్లౌజ్ వచ్చేసి హాఫ్ వైట్ ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు మనం చూస్తున్నాము మంచి బ్రైట్ పింక్ అండి, మెజెంటా పింక్ అనమాట. ఇది డైమండ్ స్టైల్గా వచ్చిందనమాట. బూటా అంతా కూడా మనకి డైమండ్స్లా ఉంటుంది. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి సేమ్ బ్లౌజ్, ఇక్కడ వచ్చేసి మనం బాటిల్ గ్రీన్ ఉంటుంది అనమాట. ఆనంద్ గ్రీన్ షేడెడ్గా ఉంటుంది. సేమ్ బూటా కూడా లెహెంగాలో మనకి సేమ్ కలర్ ఉండడంతో అలా తీసుకున్నాను. అండ్ డిజైన్ చేసిన మనకి టాజిల్స్ ఉంటుంది. Extend folding and side stitches option. మనకి లెహెంగా ఇన్నర్ వచ్చేసి సాటిన్ ఉంటుంది.
Seven years size available. Eight years size, nine years size, ten years size, ten to eleven years size. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న బేబీస్ కొంచెం హెల్తీగానే ఉంటున్నారండి. బ్లౌజెస్ క్రాప్ టాప్ లానే కొంచెం లూజ్గా పెట్టామన్నమాట, ఎందుకంటే మనకి బ్యాక్ అడ్జస్ట్ చేసుకోవడానికి రోప్ కూడా ఉంటుంది అలా అనేసి. Eleven to twelve years size. Big size అయితే కొంచెం పెద్దగానే పెట్టాము, eleven to twelve years size, ఎందుకంటే కొంచెం హెల్తీగా ఉంటున్నారు అండ్ మరీ టైట్ ఉన్నా కూడా బేబీస్కి కంఫర్ట్గా అనిపించదు. కొంచెం లూజ్ ఉన్నా మనం అడ్జస్ట్ చేసుకుంటాం, లేదు మరీ ఎక్కువ లూజ్ అనిపిస్తే కొంచెం ఒక సైడ్ స్టిచ్ వేసుకోవచ్చు అనమాట. Eleven to twelve years size, extend folding ఉంది, సైడ్ స్టిచెస్ ఆప్షన్ ఉంది, ఫ్యాబ్రిక్ అండ్ అంతా కూడా రివర్స్గా స్టిచ్ చేసాము. కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా బాగుంది. బేబీస్కి ఇప్పటి వరకు మీరు చూసిన వాటిలో ఏ కలర్ కాంబినేషన్ నచ్చిందో చూసుకుని ఆర్డర్ ప్లేస్ చేయండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది అండ్ ప్రైసింగ్ డీటెయిల్స్ కూడా మెన్షన్ చేసామన్నమాట. ఈ ప్రైజెస్ అన్నీ కూడా సాటర్డే అండ్ సండే బుక్ చేసుకున్న వాళ్ళకండి. రెగ్యులర్గా ఆర్డర్ చేసే వాళ్ళకి అండ్ సపోర్ట్ చేసే వాళ్ళకి thank you so much అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం. Have a peaceful day. Thank you.